అన్నగారు చెప్పినట్లు వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ విషయంపై మళ్ళీ అన్ని పార్టీలు కూడా మనకి వాగ్దానం చేసినాయి. అలాగే మేనిఫెస్టోలో పెట్టడం కూడా జరిగింది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ వనభోజన కార్యక్రమంలో అందరూ కూడా ఒకటే తెలుసుకోవడం ఏంటంటే, మనం ఏదైనా ఆస్తి సంపాదించుకోవాలన్నా, వ్యాపారం చేయాలనుకున్నా ఒకే ఒకటి, మన భవిష్యత్తు బాగుండాలన్నా, పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మనం అన్ని రంగాల్లో బాగుండాలన్నా కేవలం ఎస్టీస్తోనే సాధ్యం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, అలాగే కౌన్సిలర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, అన్ని రంగాల వాళ్ళకి ఒకటే తెలియజేస్తున్నాం. మనలో నన్ను పిలవలేదు, నాకు చెప్పలేదనే భావన పోగొట్టుకున్న రోజు మరి మనం ఎస్టీ సంపాదించుకుంటే తప్ప మనలో భవిష్యత్తు చీకటిగా ఉంటుంది. ఎస్టీ సంపాదించుకునేందుకు అందరూ కూడా అన్నగారు చెప్పినట్లు లక్ష మందితో భవిష్యత్తులో కార్యక్రమాలు చేపడతాం. అందరూ కూడా అన్న చెప్పినట్లు ఏడు మంది ఎమ్మెల్యేలు కావచ్చు, అలాగే ఎమ్మెల్సీలు కావచ్చు, ఒక ఎంపీ ఉన్నారు మన రాష్ట్రంలో. మనం ప్రధానమంత్రిని తీసుకొని వచ్చి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒప్పించుకొని రాష్ట్రంలో కేంద్రంలో మన బల సంఖ్య లక్ష మందితో చూపిస్తే తప్ప ఈ మనం ఎస్టీని సాధించుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని సంఘాలని ఒక జేఏసీ రూపంలో అన్నగారు గతంలో కూడా చెప్పారు మాకు. మళ్ళీ కూడా ఈ సభాముఖంగా తెలియజేయాలని చెప్పి మనం నేనైతే అన్నగారిని ఆహ్వానించే సందర్భంలో ఈ విధంగా నేను ఎమ్మెల్సీని ఎమ్మెల్యేలు కలుపుకుంటాను. మీరందరూ కూడా అన్ని సంఘాలు విడిపోయి ఉన్నాయి. ఆ సంఘాలన్నింటినీ ఒక తాటి తీసుకుని వచ్చి ఆ తాటిని ఈ జేఏసీ రూపంలో తీసుకుని వచ్చి ఓ లక్ష మందితో మనం కార్యక్రమం చేసినట్లయితే మనం ఆల్రెడీ రాష్ట్రాన్ని దాటించున్నాం, కేంద్రం పరిధిలో ఉంది. ఆ పరిధిలో ఓ లక్ష మందిని చూపించి మన ముఖ్యమంత్రి గారిని రా మన ప్రధానమంత్రి గారిని ఒప్పించుకున్నట్లయితే ఇది మంచి సమయం. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనే ఒక నినాదంతో, ఒక ఆలోచనతో దయచేసి అందరూ కూడా ఆలోచన చేయాల్సింది. ఎస్టీ ఉద్యమంలో మనమందరూ కూడా ఏ విధంగా ఉందంటే, నాకు చెప్పాల్సిందంటే ఇది ఒక ఇంటి పెళ్లి కాదు, ఒకరి ఇంటిలో కార్యక్రమం కాదు. ఎస్టీ ఉద్యమం ఎక్కడ కనపడినా ఇప్పుడు ఏ విధంగా ఉందంటే, నాకు ఫోన్ చేసి రాయంటే సరైన ఫోన్ పెట్టేసుకుని జోలో పెట్టుకునేది కాదు. ఒక పది మందికి తెలియజేసి, ఒక వంద మందికి ఫోన్ చేసి, వాట్సాప్ ద్వారా చూసినా, సోషల్ మీడియాలో ఫేస్బుక్లో చూసినా, ఫోన్ ద్వారా చెప్పినా, పబ్లిసిటీ ఒక ఆటో పే ప్రచారం చేసినా కూడా మనం అందరూ కూడా ఆ ఎస్టీ ఉద్యమంలో మనం పాల్గొన్నట్లయితేనే మనం అన్ని రంగాల్లో ఈ రోజు మనం ఏడు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నాం. అదే కర్ణాటకలో ఎస్టీగా ఉన్నది కాబట్టి ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అలాగే ఐఏఎస్ ఉన్నారు, ఐపీఎస్ ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, అన్ని రంగాల్లో ఉంటున్నారు అంటే దాన్ని కేవలం ఎస్టీస్తోనే సాధ్యం. ఇక్కడే ఎంతో మంది ఇక్కడ మన సబ్జెక్ట్లో వందకి డెబ్బై శాతం మనమే ఉంటున్నాం. ఎందుకంటే మనకి ఎస్టీ హోదా లేకపోవడం, చెల్లి అవకాశాలు ఉండడం కాబట్టి ఇక్కడ మనం ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందు ఉండాలంటే ఎస్టీ సాధించుకునేదానికి నిరంతరం మనం వ్యాపారం కోసం ఎంతైతే మనం తోడ్పడతామో ఆ విధంగా ఎస్టీ కూడా తోడ్పడాలని అన్న చెప్పినట్లు లక్ష మందికి ఇక్కడ అందరి మనసులో.